హే గుట్కానాని, అది నోరా మురుక్కాలవా? నోరు తెరిస్తే కంపు కంపు. నీ మీద కేసు బుక్ అయింది. హా,
ఏదో అప్పుడు మా జలగనున్నాడని అడ్డమైన కోతలు కూసా. నాకేం తెలుసు ఇలా సీన్ రివర్స్ అవుతుందని.
నోరు ఉంది కదా అని నోటికొచ్చినట్లు పేలితే ఇలాంటి కథే పడుతుంది. అసలు ఈ కేసు ఎప్పుడో పెట్టాలి నీ మీద.
అయినా నేనేమన్నానండి, కావాలని కక్ష కట్టి నా పైన విశాఖలో కేసు పెట్టించారు.
ఏమన్నావా? నువ్వు అన్నది సాక్షాత్తు బాబుగారిని ఏకవచనంతో బండబూతులు తిడతావా? సిగ్గులేదా? పెద్ద చిన్న మర్యాద కూడా తెలియని వెధవా.
చదువు సంధ్య లేనోడిని బూతులు తిట్టగా సుమతి శతకాలు వేమన పద్యాలు చదువుతానా? ఏం మాట్లాడుతున్నావయ్యా పోలీసు?
చదువు సంఖ్య మంచి మర్యాద తెలియని నీలాంటి వాడిని పార్టీలో పెట్టుకున్న మీ నాయకుడు జగ్లక్కి అస్సలు బుద్ధి లేదు.
ఇదిగో నన్నేమైనా అనండి, కానీ మా జలగనని మాత్రం ఏం అనొద్దు. ఆయన నాలాంటి నీచకమైన కుత్తేగాళ్ళకి ఆధార్ కార్డులు అంటాడు.
చిచి, సిగ్గు శరం లేనోడా, నీది ఒక బ్రతుకేనా? ఎందుకు పనికిరాని సవట సన్నాసివి రాజకీయాల్లోకి వచ్చి కంపు కంపు చేశావు.
అయినా ఇప్పుడు ఏమైంది? ఆ బాబుని ఎప్పుడో తిడితే ఇప్పుడు కేసు పెట్టడం ఏంది నా బొచ్చులోది?
హే, బొచ్చు గిచ్చు అన్నావంటే నిన్ను ఇక్కడే పాతేస్తా రాస్కేల్. అసలు నీకు ఈ బూతులు తిట్టమని చెప్పిందెవరు?
ఇంకెవరో మా జలగన్నే. ఆ బాబు బ్యాచ్ని నోటికొచ్చిన బూతులు తిడితే నాకు కోరింది ఎత్తా అన్నాడు. మినిస్టర్ పదవి కూడా ఇచ్చాడు.
ఇప్పుడు పదవి ఊడింది, నీకు బేడీలు పడ్డాయి కదా, ఇప్పుడు సమ్మగా ఉందా?
ఇదిగో పోలీసు గారు, నాకు అసలే గుండె జబ్బు ఉంది, నన్నేం కొట్టకండి తిట్టకండి, నా గుట్కా గుండె తట్టుకోలేదు.
నీ నాటకాలు డ్రామాలు అన్నీ తెలుసు గుట్కా. నీకు అవసరం ఉన్నప్పుడు బయటకు వస్తావు, ఇబ్బంది ఉంటే అజ్ఞాతంలోకి వెళ్ళిపోతావు. అన్ని జనాలు చూస్తున్నారు.
ఫస్ట్లో నాటకమే ఆడే పోలీసు, తర్వాత ఈ గుట్కాలు ఎక్కువ నమిలి నమిలి నిజంగానే నా గుండె డొక్కైపోయింది.
అయితే నన్నేం చేయమంటావు ఇప్పుడు? ఆ?
మీకు దండం పెడతా, నన్ను వదిలేయండి సారు, నేను ఈ బొక్కలో ఉండలేను, నా తొక్కలో ప్రాణం కొట్టుకుంటుంది.
నీ పాపం ఇన్నాళ్లకు పండితే వదిలేయమంటావా? నీకు బుద్ధి చెప్పమని హోల్ ఆంధ్ర తెలంగాణ ప్రజలు కోరుకుంటున్నారు.
వారిని పోలీసు, తెలంగాణ వాళ్ళు ఎందుకు కోరుకుంటారయ్యా నా ఏకలోదే?
ఈ బొచ్చు ఏకల వల్ల ప్రతి ఒక్కరూ హట్టయ్యారు. బాబుగారిని పట్టుకుని ఆడు ఈడు అని తిట్టావు. బాబుగారి ఫ్యాన్స్ తెలంగాణలో కూడా ఎక్కువే ఉన్నారా సవట సన్నాసి.
అయినా ఇప్పుడు మానేసే కదండి, నాకు ఆయనకంత ఫాలోయింగ్ ఉందని తెలిసావుగా ఏదో వాగి సచ్చా. ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. నేను మా తుగ్లక్ రెడ్డే గొప్పోడు అనుకున్నాను.
ఆ గొప్పోడు రేపో మాపో నీ పక్కనే బొక్కలోకి రాబోతున్నాడు.
అంటే నా బొచ్చులోది సిప్పకోడికి కంపెనీ ఇవ్వబోతున్నాడా మా జలగన్న? ఇక్కడే కలిసిమెలిసి ఉండాలంటారా?
నీ జలగ అంటే నీకు ఎంత ప్రేమో అర్థమవుతుంది. అదే జరగబోతోంది. మీ బూతు బ్యాచ్ ఒక్కొక్కడు బొక్కలోకి రాబోతున్నారు.
ఇదిగో పోలీస్ గారు, పోలీస్ డిపార్ట్మెంట్కి నాదో చిన్న సూచన అండి, నా సలహా తీసుకుంటారా?
నీ దిక్కుమాలిన సచ్చు సలహా ఏంటో చెప్పిసావు.
మరేం లేదండి, ఈ రాష్ట్రంలో మా బూత్ బ్యాచ్, మా గంజాయి బ్యాచ్, మా సవట సన్నాసులు నేరస్తులందరూ ఫుల్గా మాలోనే ఉన్నారు. మా వాళ్ళు రేపో మాపో అందరూ అరెస్ట్ అవుతారండి. ఇప్పుడున్న జైళ్ళు సరిపోవు.
అయితే ఏం చేయమంటావు?
ఏం లేదు, బాబుగారిని ఒప్పించి మా బ్యాచ్ కోసం స్పెషల్గా ఒక కొత్త జైలు పెద్దది కట్టమని చెప్పండి. మేమంతా ఒకచోటే కలకాలం బతికేస్తాం. ఏమంటారు?